శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 35వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయుతం విశ్వవపుషా చిదానందకారం శివయువతి భావేన విభృషే.
శ్రీమాత్రే నమః. ఆచార్యులు వారి భావన ఈ శ్లోకంలో, ఓ జగన్మాత, ఆజ్ఞాచక్రంలో ఉండే మనస్తత్వము, విశుద్ధ చక్రంలో ఉండే ఆకాశతత్వము, అనాహత చక్రంలో ఉండే వాయుతత్వము, స్వాధిష్టాన చక్రంలో ఉండే అగ్నితత్వము, మణిపూర చక్రంలో ఉండే జలతత్వము, మూలాధార చక్రంలో ఉండే భూమితత్వము నీవే అగుచున్నావమ్మా. ప్రపంచంలో వివిధ రూపాలలో కనిపించే నీవు ఈ విధంగా విశ్వపరిమాణం చెందటానికే కాబోలు శివుని అర్ధాంగిగా శివ శక్తి అనే దంపతి రూపంగా చిదానంద రూపం కూడా ధరించుచున్నావు జగన్మాత. అంతరార్థం ఏమనగా, ప్రతి సాధకునికి ఆరు విధములుగా కనిపించే ఆరు కుండలినులు శ్రీదేవి స్వరూపమే అని ఆచార్యులు వారు ఈ శ్లోకం ద్వారా ఈ విశ్వముతో పాటు కలిపి మనకు బోధిస్తున్నారు. ఈ ఆరు చక్రాల సాధనను ఉత్తర కౌల మతము అంటారు. పూర్వ కౌలము అంటే కుండలిని వికాసము కలగడానికి పూర్వము సాధకునికి ఉండే మానసిక స్థితి. ఉత్తర కౌలము అంటే కుండలిని వికాసము కలిగిన తరువాత సాధకునికి ఉండే మానసిక స్థితి.
నవవ్యూహములు, నవయోనిలు శ్రీదేవి స్వరూపం అని గ్రహించిన తర్వాత శరీరంలోని కుండలిని 6 చక్రములు శ్రీదేవి స్వరూపమే అని సాధకులు గ్రహించాలి. జన్మించిన ప్రతి స్త్రీ పురుష శరీరాలు పంచభూతాత్మకమైనవి. ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమి ఈ 5 పరిణామం వలన మానవ శరీరం ఏర్పడుతుంది. దీనిని పంచీకరణ అందరు. పంచభూతములలో నిర్మింపబడి పంచభూతముల మధ్యలో ప్రతి స్త్రీ పురుషులు జీవిస్తూ ఉంటారు. ఈ పంచభూతములు శ్రీదేవి కంటే భిన్నమైనవి కావు. బాహ్యంగా కంటికి కనిపించే రూపం భిన్నమైన రీతులలో ఉన్నప్పటికీ కంటికి కనపడకుండా స్థిరంగా ఉంటూ అన్నింటినీ నడిపించే మూల పదార్థమైన పరమేశ్వరి పరమేశ్వర్ల సమైక్య స్థితి ప్రతి జీవిలోనూ ఒకే విధంగా ఉన్నది. దీనిని గ్రహించి విశ్వసించిన వారికి జగన్మాత రూపం సాక్షాత్కరిస్తుంది. ప్రతి వ్యక్తి తన 5 జ్ఞానేంద్రియముల ద్వారా వాటి సహాయములతో ప్రతి వస్తువును శబ్ద, స్పర్శ, రూప, రస, గంధముల ద్వారా అవగాహన చేసుకుంటూ ఉంటాడు. ఈ అవగాహన శ్రీదేవి కంటే భిన్నమైనది కాదు. ఇవి అన్నీ త్రిమాత్రలు, శ్రీదేవి పరిణామములే. ఇవి అన్నీ త్రిమాత్రలు, ఇవన్నీ శ్రీదేవి పరిణామములే. ఈ అవగాహన చేసుకునే చిదానంద రూపం కూడా శ్రీదేవి. చిత్ జ్ఞానము, ఆనంద జ్ఞానము ద్వారా లభించే ఆనందము. భోక్త భోగ్య భోగములు, భోక్త భోగ్య భోగములు జగన్మాతయే, అనగా త్రిమాత్రలు. ఇవి ఎల్లప్పుడూ చిదానంద స్థితిలో జీవించి జీవన్ముక్తులకు మాత్రమే ఇది ద్యోతకమవుతుంది. ఉపాసన ధ్యానాదుల ద్వారా విదేహ స్థితి పొందే సాధకులు చిచ్చక్తి ద్వారా దీనిని దర్శిస్తారు. ఇక ఈ ప్రపంచంలో కనిపించే అగ్ని, సూర్యుడు, చంద్రుడు పరమేశ్వరి పరమేశ్వరుల స్వరూపమే. స్త్రీ పురుష శరీరాల్లో పరమేశ్వరి పరమేశ్వరులుగా ఉండి ఉన్నారు. వారిద్దరూ లేని సృష్టియే లేదు. కానీ దురదృష్టం ఏమంటే పరమేశ్వరి పరమేశ్వరులు తమ శరీరంలో కాకుండా వేరుగా ఉన్నారని ప్రతి స్త్రీ పురుషులు భావిస్తూ ఉంటారు. ఈ 35వ శ్లోకం సహాయంతో ఈ సందేహం నివృత్తి చేసుకోవచ్చు. జగత్తులో నిరాకారంగా శూన్యంగా ఉండే పరమేశ్వరుడు ప్రతి సాధకుడు తమ ఉపాసనా ధ్యానం ద్వారా పరమేశ్వర తత్వాన్ని గ్రహిస్తారు. శూన్యంగా కనిపించే పరమేశ్వరుడే బిందువు. అగ్ని కట్టెలో నిగూఢంగా ఉన్నట్టు పరమేశ్వరుడు ప్రతి యువతీ యువకుల్లోనూ ప్రకృతిలోనూ నిగూఢంగా ఉన్నాడు. రెండు కట్టెలు మదనం జరిగినప్పుడు అగ్ని ప్రజ్వలించినట్లు జ్ఞాన కర్మేంద్రియాల ద్వారా జ్ఞానాన్ని ప్రతి సాధకునిలో ప్రజ్వలిస్తుంది. జ్ఞానాగ్ని ప్రతి సాధకునిలో ప్రజ్వలిస్తుంది. ఈ జ్ఞానమే పరమేశ్వరి జ్ఞానముతో చైతన్యం అవుతుంది. అవగాహన శక్తి కలుగుతుంది. నిత్యానిత్య వివేకం అనగా ఏది శాశ్వతం, ఏది తాత్కాలికం అనే విషయం జ్ఞానం ద్వారా తెలుస్తుంది. ప్రతి వ్యక్తి జన్మకు కారణమైన బీజము పరమేశ్వరి. బీజం లేకుండా చెట్లు లేనట్లు సృష్టిలోని సమస్త ప్రాణులలో బీజం ఉంటుంది. చంద్రుని శీత కిరణాల ద్వారా బీజము చిగురించినట్లు జ్ఞానం కలిగిన ప్రతి సాధకుడు మోక్షం సాధిస్తాడు. ఆకాశంలో కనిపించే చంద్ర స్వరూపమే పరమేశ్వరి స్వరూపం. సూర్యకిరణాలు చీకట్లను పారద్రోలినట్లు జ్ఞాని అజ్ఞానాన్ని పారద్రోలుతాడు. సూర్యుని యందు అగ్ని, చంద్రుడు ఇద్దరూ ఉంటారు. అయితే అదేవిధంగా జ్ఞానిగా ప్రకాశించే సాధకునిలో పరమేశ్వరి పరమేశ్వరులు ఉంటారు. ఐక్యమై సమస్థితిలో ఉంటారు. ఈ సమైక్య స్థితిని అవగాహన చేసుకునే సాధకులకు శబ్ద రూపంలో నాదం ఎల్లప్పుడూ వినిపిస్తూ ఉంటుంది.
సూక్ష్మ రూపం బిందువు, స్థూల రూపం బీజం. ఈ రెండు కలిపి మిశ్రమ రూపం నాదం. ఇవే పరా పశ్యంతి మధ్యమములు. స్థూలంగా బయట కనిపించే ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథ్వీ ప్రతి వారిలో సూక్ష్మంగా కుండలినిలో ఆజ్ఞ, విశుద్ధ, అనాహత, మణిపూరక, స్వాధిష్టాన, మూలాధార చక్రాలలో శబ్ద, వాయు, అగ్ని, జల, పృథ్వీ తత్వాలుగా ఉండేది పరమేశ్వరియే. నవవ్యూహాత్మకమైన పరమేశ్వరి పరమేశ్వరుల అభేద స్థితి గ్రహించి శ్రీదేవిపై అచంచల భక్తి శ్రద్ధలు కలిగిన వారే కౌలాచార మతస్థులు. కుండలిని శక్తి వికసింపజేసుకుని మానసిక స్థితి కలిగి జీవయాత్ర సాగించే మహర్షులంతా కౌలాచార మతస్థులు. ఇలా కాకుండా సన్యాసులు మహర్షుల వలె జీవించకుండా రాజయోగులుగా జీవయాత్ర సాగించేవారే సమయాచార మతస్థులైన గృహస్థులు. రెండు కనుబొమల మధ్య ఉండే ఆజ్ఞాచక్రంలో ఇడ, పింగళ, సుషుమ్నా నాడులు ఏకమవుతాయి. ఇవే చంద్ర సూర్యాగ్నులు. ఈ భూమధ్య ప్రదేశాన్ని త్రివేణి సంగమం అంటారు. స్వాధిష్టాన చక్రంలో అగ్ని ద్వారా మూలాధారంలో నిద్రాణమైన కుండలిని శక్తిని వికసింపచేయడానికి వికసింపచేసుకొని ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేయాలి. ఈ ప్రయాణం సుషుమ్నా నాడి ద్వారా సాగితే తక్కువ సమయంలో సహస్రారం చేరుతాము. ప్రతివారు ఉచ్ఛ్వాస నిశ్వాసముల ద్వారా జీవిస్తున్నారు. ప్రాణవాయువు మానవ శరీరంలో ప్రవేశించి మూలాధార చక్రంలో ప్రారంభమయ్యి ఇడ పింగళ నాడుల ద్వారా ప్రయాణం చేసి 24 గంటల కాలంలో బ్రాహ్మీ ముహూర్త సమయంలో అనగా తెల్లవారుజామున 4:53:20 సహస్రారం చేరుతుంది. అది లిప్తమాత్రం కన్నా తక్కువ సమయంలో జరుగుతోంది. ఇక ప్రాణాయామం ద్వారా మూలాధారంలో వికసించే కుండలి శక్తికి మణిపూర చక్రంలోని జలము ద్వారా అభిషేకం చేసుకోవాలి, అభిషేకించుకోవాలి. మణిపూర చక్రంలో ప్రజ్ఞను వికసింపచేసుకున్న సాధకులకు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. మళ్ళా మణిపూర చక్రంలో ప్రజ్ఞను వికసింపచేసుకునే సాధకులకు మాత్రమే ఇది సాధ్యమవుతుంది.
కుండలిని శక్తి ఊర్ధ్వ ప్రయాణ మార్గానికి అడ్డు వచ్చే రాక్షసులను, దేవతలను ఇడా పింగళ నాడుల ద్వారాలను అనాహత విశుద్ధ చక్రాలలోని ప్రజ్ఞ ద్వారా తొలగించుకోవాలి. ఆజ్ఞాచక్రం వికసింపచేసుకున్న సాధకులకు జ్ఞానం లభిస్తుంది. అందువలన దీనిని జ్ఞాననేత్రం అందురు. వీరికి బుద్ధి వికసించి మనస్సు 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మొత్తం
11.
11ను ఆజ్ఞాపించే శక్తి సాధకునికి వస్తుంది. అందువలననే దీనిని ఆజ్ఞాచక్రం అంటారు. ఇదే శ్రీచక్రంలోని చతుఃకోణం, భూపురం. శ్వేతవర్ణం కలిగిన ఆజ్ఞాచక్రం 2 దళాలలో సాక్షాత్కరిస్తుంది. ఇడ పింగళ నాడులు దీనిలో అంతమవుతాయి. హా ఒక దళంపై, క్ష ఒక దళంపై సాక్షాత్కరిస్తాయి. ఈ ఆజ్ఞాచక్రం వెలుగును సాధకులు తమ వృత్తులకు ఉపయోగిస్తారు, అనగా సొంత ప్రయోజనాలకు ఉపయోగిస్తారు. జనన మరణాల్లో చిక్కుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఆజ్ఞాచక్రం నుండి, అనగా భూమధ్యము నుండి శిరస్సులోనికి సహస్రారం చేరుకుంటే శాశ్వత ఆనందం కలిగి పునరావృత్తి రహిత అక్షర పరబ్రహ్మ ప్రాప్తి అనగా మోక్షం పొందుతారు. ఇదే జగన్మాత అనుగ్రహం. శ్రీమాత కటాక్షం మన అందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.